గ్లోబల్ సౌత్ దేశాలపై ఆధిపత్యాన్ని చలాయించేందుకు అమెరికా ఆధునిక వలసవాద అజెండాను అమలు చేస్తుందని రష్యా ఆరోపించింది. బహుళ ధృవ ప్రపంచ క్రమంలో తన ఆధిపత్యం క్షీణించడాన్ని అగ్రరాజ్యం అంగీకరించడం లేదని చురకలు వేసింది. సుంకాల యుద్ధం, ఆంక్షలు చరిత్ర సహజ గమనాన్ని ఆపలేవని రష్యా విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి మరియా జఖరోవా అన్నారు. ప్రపంచ నిర్మాణం, అందరికీ సమాన అవకాశం కోసం గ్లోబల్ సౌత్ దేశాలతో, ముఖ్యంగా బ్రిక్స్తో సహకారాన్ని పెంపొందించేందుకు సిద్ధమని ఆమె ప్రకటించారు. భారత్ సహా అనేక దేశాలపై అమెరికా ప్రతీకార సుంకాలు విధిస్తున్న వేళ రష్యా విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి ఈ వ్యాఖ్యలు చేశారు. ఆయా దేశాలపై ఆంక్షలు విధించడం విచారకరమన్నారు. అంతర్జాతీయంగా తన ఆధిపత్యానికి గండిపడటాన్ని అమెరికా జీర్ణించుకోలేకపోతుందన్నారు. ఈ క్రమంలోనే తన స్థానాన్ని సుస్థిరం చేసుకునేందుకు ఆధునిక వలసవాద అజెండాను అమెరికా అమలు చేస్తోందని ఆమె దుయ్యబట్టారు. తమ వాణిజ్య విధానాన్ని అనుసరించేందుకు నిరాకరిస్తున్న దేశాలపై రాజకీయ, ఆర్థిక ఒత్తిళ్లు తీసుకొస్తోందని ఆరోపించారు. గ్లోబల్ సౌత్లోని రష్యా భాగస్వాములపై ట్రంప్ సుంకాలు విధించడం ఆయా దేశాల సార్వభౌమాధికారంపై ప్రత్యక్ష ఆక్రమణగా, అంతర్గత వ్యవహారాల్లో జోక్యం చేసుకునే ప్రయత్నంగా రష్యా అభివర్ణించింది.